Hi friends, good evening. Today మనం చెప్పుకోబోయే topic ఇంటర్మీడియట్ జువాలజీ second year second lesson శ్వాసక్రియ వాయువుల వినిమయం practice bits. ఉచ్ఛ్వాసము నిశ్వాసము దీని ఆధీనంలో ఉంటాయి. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ మజ్జాముఖం. ఎలిఫెంట్ సీల్లోని మయోగ్లోబిన్ దీంతో ఎక్కువ అనుబంధం కలిగి ఉంటుంది. మనకి ఎలిఫెంట్ సీల్ అనేది 2 గంటల పాటు నీటిలో మునిగి ఉండగలుగుతుంది. ఎందుకంటే ఈ దీనిలో మయోగ్లోబిన్ అంటే ఈ జలచర క్షీరదం యొక్క కండరాలలో మయోగ్లోబిన్ అనే ఎక్కువ ఆక్సిజన్తో అంటే మయోగ్లోబిన్ అనే ఆక్సిజన్తో ఎక్కువ అనుబంధం కల వర్ణకం ఉంటుంది. మయోగ్లోబిన్ అనేది ఆక్సిజన్తో ఎక్కువ అనుబంధం కలిగిన వర్ణకం. అది వర్ణకం ఆ మయోగ్లోబిన్ ఉండడం వల్ల ఈ ఎలిఫెంట్ సీల్ అనేది ఆక్సిజన్తో ఎక్కువ అనుబంధాన్ని కలిగి ఉంటుంది. Answer second option. పక్షులలో ఇవి ఉండటం వల్ల నిశ్వాస సమయంలో కూడా వాయువుల వినిమయం జరుగుతుంది. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ వాయుగోనులు. వాయు సహిత శ్వాసక్రియ ఫలితంగా, వాయు శ్వాసక్రియ ఫలితంగా అంటే వాయు సహిత శ్వాసక్రియ ఎప్పుడు జరుగుతుంది? ఆక్సిజన్ లభించినప్పుడు మాత్రమే జరుగుతుంది. వాయు సహిత శ్వాసక్రియ ఫలితంగా ఎక్కువ శక్తి విడుదలవుతుంది. ఆన్సర్ థర్డ్ ఆప్షన్. అంటే ఆక్సిజన్ లభించినప్పుడు గ్లూకోజ్, కొవ్వు ఆమ్లాలు, అమైనో ఆమ్లాలు అనేవి సంపూర్ణంగా విచ్ఛిన్నం చెంది అధిక శక్తిని విడుదల చేస్తాయి. నెక్స్ట్, సాలీళ్ళు తేళ్ళలో శ్వాసాంగాలు. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ పుస్తకాకార ఊపిరితిత్తులు. వాయురహిత శ్వాసక్రియ జరగడం వల్ల, వాయురహిత శ్వాసక్రియ జరగడం వల్ల ఏం జరుగుతుంది? అసంపూర్తిగా అంటే ఆక్సిజన్ లభించదు కాబట్టి అసంపూర్తిగా కర్బన అణువులు విచ్ఛిన్నం చెంది మనకి కొద్దిపాటి శక్తి మాత్రమే విడుదలవుతుంది. ఉభయచర జీవుల లార్వాలు వీటి ద్వారా శ్వాసిస్తాయి. మనకి ఉభయచర జీవుల లార్వాలు వేటి ద్వారా శ్వాసిస్తాయి? మొప్పల ద్వారా శ్వాసిస్తాయి. మానవుల జీవకణాలలో పోషక పదార్థాలు రసాయనికంగా విడగొట్టడాన్ని అంటే మానవుల యొక్క జీవకణాలలో పోషక పదార్థాలు అంటే ఆహార పదార్థాల ఆక్సీకరణాన్ని మనం లేదా రసాయనికంగా విడగొట్టడాన్ని ఏమంటాం? ఆక్సీకరణం అంటాం. ఈ మానవుల జీవకణాల్లో పోషక పదార్థాలు రసాయనికంగా విడగొట్టడం అనేది ఏ క్రియ అని అడుగుతున్నారు. ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ కణశ్వాసక్రియ. ఫోర్త్ ఆప్షన్ కణశ్వాసక్రియ. నెక్స్ట్, రోమాలతో నిర్మితమైన ఈ కక్షలోకి, రోమాలతో నిర్మితమైన ఈ కక్షలోకి ఏ భాగము దుమ్ము ధూళి రేణువులను లోపలికి ప్రవేశించకుండా నిరోధిస్తుంది? అంటే మనకి నాసికా కక్షలు ఉంటాయి. అంటే మనకి మానవుని శ్వాస వ్యవస్థలో ఏముంటాయి? బాహ్య నాసికా రంధ్రాలు, నాసికా కక్షలు, నాసికా గ్రసని, స్వరపేటిక, వాయునాళము, శ్వాసనాళాలు, శ్వాసనాళికలు ఉంటాయి. అందులో నాసికా కక్షలు, ఆ నాసికా కక్షల్లోని ఏముంటాయి? ప్రతి నాసికా కక్షలో కూడా మూడు భాగాలు ఉంటాయి. ఏంటవి? అలింద భాగము, శ్వాస భాగము, గ్రాణ భాగము. ఈ అలింద భాగం అనేది నాసికా కక్షలోకి ప్రవేశించే దుమ్ము ధూళి రేణువుల్ని ప్రవేశించకుండా చేస్తుంది. నెక్స్ట్, నాసికా కక్షలోని ఒక భాగము, నాసికా కక్షలోని ఒక భాగము లోపలికి పీల్చిన ఉష్ణోగ్రతను నియంత్రించే నిబంధనకారిగా పనిచేస్తుంది. అది ఏ భాగము? అంటే మనం ఏం చెప్పాము? నాసికా వ్యవస్థలో మూడు భాగాలు ఉంటాయి. అది అలింద భాగము, శ్వాస భాగము, గ్రాణ భాగం అని చెప్పాం కదా. అందులో శ్వాస భాగం అనేది ఏం చేస్తుందంట? లోపల పీల్చిన గాలిని, లోపలికి పీల్చిన గాలిని ఏం చేస్తుంది? ఉష్ణోగ్రతను నియంత్రించే నిబంధనకారిగా పనిచేస్తుంది. ఏ భాగం? ఆ భాగము శ్వాస భాగము. Answer fourth option. నాసికా కక్షలోని శ్వాస భాగంలో మూడు మెలితిరిగిన అస్థి ఫలకాలను కలిగి ఉండేవి. నాసికా కక్షలోని శ్వాస భాగంలో మూడు మెలికలు తిరిగిన అస్థి ఫలకాలను కలిగి ఉండేవి. అంటే మనం ఏం చెప్పాము? నాసికా కక్షలో మూడు భాగాలు ఉంటాయన్నాము. అలింద భాగము, శ్వాస భాగము, గ్రాణ భాగం అన్నాం కదా. ఆ ఏ భాగంలో మనకి మూడు మెలితిరిగిన అస్థి ఫలకాలను కలిగి ఉంటాయి అంటే వాటిని ఏమంటారంటే టర్బినల్ లేదా కాంకే. ఆన్సర్ థర్డ్ ఆప్షన్, టర్బినల్ లేదా కాంకే అంటాము. ఇవేం చేస్తాయి? మెలితిరిగిన అస్థి ఫలకాలను కలిగి ఉంటాయి. ఒక జత అంతర్నాసికా రంధ్రాలు ఈ భాగంపై ఉంటాయి. ఒక జత అంతర్నాసిక రంధ్రాలు ఏ భాగంపై ఉంటాయంటే మృదు తాలువుపై. Answer first option. అంటే నాసికా కక్షలు అనేవి ఒక జత అంతర్నాసికా రంధ్రాల ద్వారా మృదు తాలువుపై గల నాళికా గ్రసనలోనికి తెరుచుకుంటాయి. నెక్స్ట్, గ్రసని వాయునాళంలోకి దీని ద్వారా తెరుచుకుంటుంది. గ్రసని వాయునాళంలోకి దేని ద్వారా తెరుచుకుంటుంది? ఆన్సర్ థర్డ్ ఆప్షన్, కంఠబిలం. అంటే మన కంఠబిలం ఎక్కడ ఉంటుంది? మనకి ఆహార వాయు మార్గాలకి ఆహారం మరియు వాయు మార్గంగా నిర్దిష్టంగా ఏర్పడి ఆహార మార్గం ఏం చేస్తుంది? ఆహార వాహికలోకి తెరుచుకుంటుంది. అందులో వాయు మార్గం అనేది ఎలా ఎక్కడ ఉంటుందంట? కంఠబిలం ద్వారా వాయునాళంలోకి తెరుచుకుంటుంది. కంఠబిలం ద్వారా వాయునాళంలోకి తెరుచుకుంటుంది.
నెక్స్ట్, స్వరపేటికలోని ఆహారం ప్రవేశించకుండా నిరోధించే, స్వరపేటికలోకి ఆహారము ప్రవేశించకుండా నిరోధించే పలుచని ఆకులాంటి స్థితిస్థాపక మృదులాస్థి దళం పేరు ఏంటి? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ ఉపజిహ్విక. స్వరపేటిక కుడ్యంలోని మృదులాస్థులు, స్వరపేటిక కుడ్యంలోని మృదులాస్థుల సంఖ్య, స్వరపేటిక కుడ్యంలోని మృదులాస్థుల సంఖ్య 9. స్వరపేటిక కుడ్యాన్ని దృఢంగా ఉంచే అద్వంద్వ మృదులాస్థులు, స్వరపేటిక కుడ్యాన్ని దృఢంగా ఉంచే, స్వరపేటిక కుడ్యాన్ని దృఢంగా ఉంచే అద్వంద్వ మృదులాస్థులు. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ థైరాయిడ్, క్రికాయిడ్ ఉపజీవిక. నిటారు నాళంగా ఉండే వాయునాళము ఇక్కడి వరకు విస్తరించి ఉంటుంది. ఎక్కడి వరకు విస్తరించి ఉంటుందంట? ఉరభాగం యొక్క మధ్య భాగం వరకు విస్తరించి ఉంటుంది. అంటే వాయునాళం అనేది ఉరకుహరం మధ్య భాగం వరకు విస్తరించి ఉండే నిటారు నాళము. దీని గోడలకు ఆధారంగా సియాకారపు కాచాబ మృదులాస్థులు అనేవి ఉంటాయంట. నెక్స్ట్, మానవుల్లో ధ్వని ఉత్పత్తిని కలిగించే మృదులాస్థి పేటిక ఏంటి? ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ స్వరపేటిక. అంటే ఏంటి? స్వరపేటిక అనేది ధ్వని ఉత్పత్తికి ఉపయోగపడే మృదులాస్థి పేటిక, అందువల్ల దీన్ని ధ్వని పేటిక అంటారు. నెక్స్ట్, స్వరపేటికలో థైరాయిడ్, ఎరిటినాయిడ్ మృదులాస్థులు కలిపే పసుపచ్చని స్థితిస్థాపక తంతువులు ఏంటి? పసుపచ్చని స్థితిస్థాపక తంతువులు అంటే ఏంటి? థైరాయిడ్, స్వరపేటికలోని థైరాయిడ్, ఎరిటినాయిడ్ మృదులాస్థులను కలిపే పసుపచ్చని స్థితిస్థాపక తంతువులు ఉంటాయి. వాటిని ఏమంటాము? స్వరతంతులు అంటాము. స్వరతంత్రులు. Answer third option. Adam's apple అనేది దీని ఉదర మధ్య భాగము.
అంటే ఏంటి? మనకి థైరాయిడ్ మృదులాస్థి, థైరాయిడ్ మృదులాస్థి యొక్క ఉదర మధ్య భాగం అనేది, థైరాయిడ్ మృదులాస్థి యొక్క ఉదర మధ్య భాగం అనేది స్వరపేటిక ఉబ్బెత్తును ఏర్పరుస్తుంది. దీన్నే యాడమ్స్ యాపిల్ అంటారు. కావున ఆన్సర్ థర్డ్ ఆప్షన్ థైరాయిడ్ మృదులాస్థి. వాయునాళ గోడల్లోని సియాకారపు వలయాలు, వాయునాళ గోడల్లోని సియాకారపు వలయాలు దీనితో తయారైనవి. వాయునాళం గోడలోని సియాకారపు వలయాలు దీంతో తయారైనవి. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ కాచాబా మృదులాస్థి. వాయునాళ గోడలోని సియాకారపు వలయాలు దేనితో నిర్మితమైనవి? కాచాబా మృదులాస్థి. మానవుడి శ్వాస వ్యవస్థలో వాయునాళము శాఖలుగా, మానవుడి శ్వాస వ్యవస్థలో వాయునాళము శాఖలుగా ఈ క్రింది క్రమంలో చీలి ఉంటుంది. ఈ క్రింది క్రమంలో చీలి ఉంటుంది. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ వాయునాళం, శ్వాసనాళాలు, శ్వాసనాళికలు, వాయుకోశ నాళాలు, వాయుకోశ గోన్లు. ఆన్సర్ థర్డ్ ఆప్షన్. ఊపిరితిత్తులు వీటిచే ఆవరించబడి ఉంటాయి. ఆన్సర్ ఊపిరితిత్తులు వీటిచే ఆవరించబడి ఉంటాయి. అంటే మనకి ఉరకుహరంలో ఊపిరితిత్తులు అనేవి, ఉరకుహరంలో ఊపిరితిత్తులు ఎక్కువ భాగాన్ని ఆక్రమిస్తాయి. ఊపిరితిత్తుల్ని ఆవరించి రెండు పొరలు కలిగిన పుప్పుస త్వచము ఉంటుంది. అంటే ఊపిరితిత్తులు దేనిచే ఆవరించబడి ఉంటాయి? రెండు పొరలు కలిగిన పుప్పుస త్వచంచే ఆవరించబడి ఉంటాయి. పుప్పుస పొరల మధ్య ఉండే కుహరము దీనితో నిండి ఉంటుంది. ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ పుప్పుస ద్రవం. మానవుని శ్వాస వ్యవస్థలో బాహ్య నాసికా రంధ్రాల నుంచి శ్వాస నాళికల వరకు, మానవుని శ్వాస వ్యవస్థలో బాహ్య నాసికా రంధ్రాల నుంచి శ్వాసనాళికల వరకు విస్తరించిన భాగం. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ వాహికా భాగము.
ఊపిరితిత్తుల్లో వాయు వినిమయం జరిగే భాగం. ఊపిరితిత్తుల్లో వాయు వినిమయం జరిగే భాగం వాయుకోశంలోని వాయువు వాయుకోశ రక్తనాళాల్లోని రక్తం మధ్య, వాయుకోశంలోని అంటే వాయుకోశంలోని వాయువు వాయుకోశ రక్తనాళాల్లోని రక్తం మధ్య వాయుకోశ త్వచం గుండా, వాయుకోశ త్వచం గుండా ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ల వినిమయం అంటే బాహ్య శ్వాసక్రియ అనేది జరుగుతుంది. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ వాయుకోశాలు. ఉరకుహరం ఉదరతలంలో ఉండే ఈ నిర్మాణం ద్వారా ఏర్పడుతుంది. ఉరకుహరము ఉదరతలంలో ఉండే ఈ నిర్మాణం ద్వారా ఏర్పడుతుంది. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ ఉరోస్థి. మానవుని ఊపిరితిత్తులకు మానవుని ఊపిరితిత్తులకు సంబంధించిన సరైన వ్యాఖ్యను గుర్తించండి. ఆన్సర్ ఉరకుహర ఘనపరిమాణంలో ఏ విధమైన మార్పు ఏర్పడినా దాని ప్రభావం అనేది ఊపిరితిత్తి కుహరంపై పడుతుంది. నెక్స్ట్, ఊపిరితిత్తుల ద్వారా జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాస క్రియలను ఏ విధంగా వర్ణిస్తారు? శ్వాసించడం లేదా పుప్పుస వెంటిలేషన్ అంటారు. ఊపిరితిత్తుల ద్వారా జరిగే అంటే వాతావరణంలోని 21%, వాతావరణంలోని 21% ఆక్సిజన్ గల గాలిని ఉచ్ఛ్వసించి వాయుకోశాల్లోని కార్బన్ డైఆక్సైడ్ అధికంగా ఉన్న గాలిని నిశ్వసిస్తాయి. ఇలా ఈ విధంగా ఊపిరితిత్తుల ద్వారా జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాస క్రియలను ఏ విధంగా వర్ణిస్తారు? పుప్స వెంటిలేషన్. రక్తం ద్వారా శ్వాసవాయువుల రవాణా వీటి మధ్య జరుగుతుంది. రక్తం ద్వారా శ్వాసవాయువుల రవాణా వీటి మధ్య జరుగుతుంది. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ ఊపిరితిత్తులు కణజాలాలు.
ఈ కండరాల సంకోచం వల్ల బలవంత నిశ్వాసం జరుగుతుంది. అంటే అంతర పరుశుకాంతర కండరాలు, పార్శ్వ ఉదర కండరాల సంకోచ సహాయం వల్ల, అంతర పరుశుకాంతర కండరాలు మరియు పార్శ్వ ఉదర కండరాల సంకోచం సహాయం వల్ల ఏమవుతుంది? బలవంత నిశ్వాసం జరుగుతుంది. Answer second option. ఆరోగ్యవంతమైన మానవుడు సగటున నిమిషానికి జరిపే ఉచ్ఛ్వాస నిశ్వాసాల సంఖ్య? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్, 12 నుంచి 16 సార్లు. శ్వాస కదలికల్లో కలిగే వాయు ఘనపరిమాణాలను లెక్కపెట్టే పరికరం. శ్వాస కదలికల్లో కలిగే వాయు ఘనపరిమాణం లెక్కపెట్టే పరికరం. Answer first option, spirometer. ఆరోగ్యవంతమైన మానవుడు నిమిషానికి పీల్చుకునే లేదా వదిలే గాలి పరిమాణము? ఆన్సర్ థర్డ్ ఆప్షన్, 6000 నుంచి 8000 మిల్లీలీటర్లు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.